హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు vlog వచ్చేసి morning నుంచి night వరకు వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. మీకు తెలిసిందే కదండి, ఎర్లీ మార్నింగ్ 4కి అయితే ముందైతే బయటే కదండి తుడుస్తాను. డోర్ అయితే ఓపెన్ చేసేసి ముందుగా బయట అయితే తుడిచేసానండి. తుడిచేసిన తర్వాత చిన్న చిన్న బిట్స్ తీసుకున్నానండి. ఇంకా రెండు పక్కల అరుగు కూడా తుడిచేసుకుందామండి. ఒక పక్క అయితే పారిజాతం పువ్వులు కొంచెం లేట్గా తుడిచానంటే ఎక్కువ రాలిపోతాయండి. ముందుగా అందుకే అరుగా తుడిచేస్తానండి. ఇప్పటికే కొన్ని రాలిపోయినాయి. తుడిచేటప్పుడు అనిపిస్తుంది తప్పు కదా అని, మరి అలా అని పాచి ఉంచుకోం కదండి, అందుకని ఇంక తుడిచేస్తున్నాను. ప్రతిరోజు ఇలానే పువ్వులు తుడిచేయాల్సి వస్తుందండి. ఇంకా 4కి మళ్ళీ ఎక్కువైతే రాలవండి, ఆ మాత్రం అయితే రాలిపోతున్నాయి. ఇంకా పువ్వులు అయితే తుడిచేసానండి. ఇంకో పక్క కూడా తుడిచేసుకుందాము. అరుగైతే అయిపోయిందండి. ఇంకా వాకలు కూడా తుడిచేసుకుని లోపలికైతే వెళ్ళిపోయి తుడుచుకుందాము. ఈ పక్కన తుడిచేసుకుని అప్పుడు వెళ్ళిపోదామండి. బయట అయితే అయిపోయిందండి. ఇంక ఈ లోపల వైపు తుడిచేసుకుందాము. లోపల వైపు వచ్చేసి ఈ పక్కన అయిన వెంటనే మెట్ల వైపు తుడుచుకుందామండి. వర్షం వస్తే ఒక ప్లస్ పాయింట్ ఉంటుందండి, పెద్దగా ఓకగడ ఉండదు, లేదంటే చాలా ఓకొచ్చేస్తుందండి. మా ఇల్లు చెప్పాను కదండి మిల్లు వెనకాతల అని, ఇంకా వర్షం కదండి ఓక అంటుపై పెద్దగా దుమ్ము అయితే రావట్లేదండి. మెట్లన్నీ తుడిచేసుకుందాము. మెట్లయితే తుడ్డం ఒక పక్క అయితే అయిపోయిందండి, మిగతా వైపు కూడా తుడిచేసుకుందాము. సెల్ లైట్ అయితే ఆన్ చేసి తుడుస్తున్నానండి, లైటింగ్ కనిపించట్లేదని. మెట్లు తుడడం అయిపోయిన తర్వాత ఈ పక్క మొత్తం తుడిచేసుకుని ఇంక లోపలికి వెళ్ళిపోదామండి. ఈ పొడుగు తుడుస్తూ వీడియో షూట్ చేయడం అవ్వట్లేదని ఇంకా ఫోన్ అయితే పక్కన పెట్టేసుకున్నానండి.
చిన్న బిట్ తీసాను కదా అనేసి ఫోన్ పక్కన పెట్టేసి తుడిచేసుకున్నానండి. ఆ తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత ముందుగా అయితే దేవుడి గదిలోకి వెళ్తానండి. ముందు రోజు పెట్టిన పువ్వులు అన్నీ తీసేసుకుని ఒక కవర్లో పెట్టేసుకుని దేవుడి గది అయితే శుభ్రం చేసేసుకుందామండి. ముందుగా అయితే పువ్వులన్నీ తీసేసాను, ఈ కవర్లోకి పెట్టేశానండి. ఇప్పుడు గది తుడిచేసుకుందాము. గది తుడిచేసిన తర్వాత సామానం తోముకొచ్చేద్దామండి. తుడ్డం అయితే అయిపోయిందండి. సామానం కూడా తోమేసుకున్నాను. పూజ అయిన తర్వాత ఒక ఫోటో తీసి అయితే యాడ్ చేసుకున్నానండి. స్కూల్ టైం వచ్చేసి 7:45 కల్లా స్కూల్కి స్టార్ట్ అయిపోవాలని మా బాబు అయితే గోల పెట్టేస్తున్నాడని ఇంక ఈసారి ముందుగా అయితే టిఫిను రైస్ ప్రిపేర్ చేయడం, కర్రీ ప్రిపేర్ చేయడం, వంట పని అంతా అయిన తర్వాత ఇంక ఈసారి దేవుడి గదిలోకి వెళ్దాం అనుకున్నానండి. ముందుగా అయితే ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొచ్చానండి. ఉప్మా తాలింపు అయితే పెట్టేశాను. అప్పుడే బంగాళదుంప టైం అయిపోతుందని 4 బంగాళదుంపలు తీసుకుని చెక్ వేసుకుని చిన్న పీసెస్ కింద కట్ చేసుకొచ్చానండి. ఇంకో పక్క రైస్ పెట్టేశాను, ఒక పక్క బంగాళదుంప వేపుడికి అయితే పెట్టేశానండి. ముందుగా బాక్స్ పెట్టేసి వాళ్ళని పంపించేసిన తర్వాత ఇంట్లోకి కర్రీ రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చని. దుంపలు అయితే వేగిపోయినాయి అండి. పసుపు, కారం, సాల్ట్ అయితే వేసేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అండి ఇంట్లోకి కర్రీ వచ్చేసి ఆనపకాయ కర్రీ అనేసి ముందుగా పీల్ తీసుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. లైన్స్ కింద కట్ చేసిన తర్వాత మొత్తం అంతా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఒక బాండీలోకి తీసుకుని శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. స్టవ్ వెలిగించేసి ఆనపకాయ ముక్కలు పెట్టేసి వాటర్ వేసుకుంటే ఒక 10 మినిట్స్లో లేతకాయ కదండి, వెంటనే ఉడికిపోతాయి. పచ్చిమిర్చి వేసేసుకుని మూత పెట్టేసుకుందాము. పక్కన వచ్చేసి పెరుగుకి పాలు అయితే పెట్టేసానండి. ఇక్కడ పాలు మరిగిపోతాయి, ఇక్కడ ఆనపకాయ కూడా ఉడికిపోతుంది, రెండు ఒకసారి అయిపోతుందండి. తాలింపుకు పెట్టేసుకున్నానండి. బంగాళదుంప వేపుడు పిల్లలకి పెట్టేసిన తర్వాత ఇంకా బాండీ అయితే తోమలేదండి, లంచ్ అప్పుడే తోమొచ్చని పక్కన అయితే పెట్టేశాను. ఆనపకాయ ముక్కలు అయితే ఉడికిపోయినాయి అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాటర్ రాకుండా ఇవి విడిగా తీసేసుకుందామండి.
తాలింపు పెట్టేసుకుని పాలు వేసేసుకుందాము. ఆనపకాయ పాలు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. టైం ఉంటే కనుక మొత్తం అందరికీ కర్రీ మార్నింగే ప్రిపేర్ చేస్తానండి. టైం లేకపోతే మాత్రం ఇలా 2 రకాల కర్రీలు ప్రిపేర్ చేస్తానండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంక ఈసారి దేవుడి గదిలోకి సండే ఒక్కరోజు ఎర్లీ మార్నింగ్ వెళ్దాము, మిగతా అన్ని రోజులు కూడా ముందు కిచెన్లోకి వచ్చేద్దాము. ఇంక ఈసారి అలానే చేయాలనుకుంటున్నానండి. ఇప్పుడు ఇదే బాండి క్లీన్ చేసేసుకుని తాలింపుకి వచ్చేసి ముందుగా స్టవ్ వెలిగించి అదే బాండి శుభ్రం చేసుకున్నానండి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేసేసుకుందాము. తాలింపు అయితే వేగిపోయిందండి. ఎండుమిర్చి వేసేసాను. ఉడికించి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసేసుకుందామండి. పక్కన పాలు కూడా మరిగిపోవచ్చినాయి అండి. ఆనపకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలండి. ఈ వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ కూడా ఇంకిపోవాలి. ఈ లోపు అయితే గిన్నెలు అయితే తోమేసుకున్నానండి. వాటర్ అయితే ఇంకిపోయినాయి. గిన్నెలు తోమేసుకుని ఈ విధంగా పేరు చేసుకున్నానండి. ఇంకో పక్క ఆరు ఉంటుందని. వాటర్ ఇంకిన తర్వాత ఆనపకాయలో పాలు అయితే వేసుకున్నాను. ఒక 10 మినిట్స్ ఉంటే పాలు దగ్గరికి అయిపోతుందండి. ఆ తర్వాత దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసే ముందు పసుపు, ఉప్పు వేసుకుందామండి. ముందు వేస్తే పాలు విరిగిపోతాయండి. పాలు దగ్గరికి అయిపోవాలండి. పాలు దగ్గరికి అయిపోయినాయి అనేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసే ముందు ఉప్పు, పసుపు అయితే వేసేసుకున్నాను. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. పాలు ఆనపకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పక్కన పాలు కూడా కాగిపోయినాయి. చల్లారి పెట్టేసుకున్నానండి. గిన్నెలు అయితే తోమేసినవి అన్నీ కూడా ఈ విధంగా గిన్నెల స్టాండ్లోకి అయితే సదరేసుకున్నానండి. పాలు చల్లారిపోయినాయి, తోడు పెట్టేసుకుందామండి ఈవినింగ్ పెరుగుకి.
ఇదే దాకలో కాసేసుకోవచ్చండి సాయంత్రం పాలకి. అందుకు మూత పెట్టేస్తాను. దీంట్లో పెరుగు బెల్లేసేసి మూత పెట్టేస్తానండి. బట్టలు అయితే నానబెట్టేసానండి. మొత్తం అన్నీ ఉతికేసిన తర్వాత జాడించేటప్పుడు చిన్న బిట్ వీడియో అయితే తీసుకున్నానండి. నానబెట్టడం అంతా వీడియో తీద్దామంటే ఇంకా అంతా వీడియో షూట్ చేయడానికి టైం సరిపోవట్లేదు అనేసి ఇంకా తీయట్లేదండి. మొత్తం జాడించేసిన బట్టలన్నీ గోడ మీదకి అయితే పెట్టేశానండి. నీళ్ళన్నీ కారిన తర్వాత బట్టలన్నీ పైకి పట్టుకెళ్ళి ఆరబెడతాను. ఇంకా మిగతా బట్టలు కూడా నానబెట్టేసానండి. ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత లంచ్ చేసిన తర్వాత గిన్నెలన్నీ సింక్లో అయితే పెట్టేసుకున్నానండి. ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోమేసుకుని ఈ విధంగా ఆరబెట్టేసుకుని ఎక్కడికి వెళ్ళి అక్కడ సర్దేసుకుంటానండి. తోమేసుకున్నాను, ఈ విధంగా పెట్టేసుకున్నానండి. నీళ్ళు కారిన తర్వాత సదిరేసుకుంటాను. ఈవినింగ్ అయితే కనుక ముందైతే లోపల తుడుస్తానండి. లోపల తుడిచేసుకుందాము. ముందైతే కిచెన్ తుడిచేసానండి. కిచెన్ అయిన తర్వాత హాల్ తుడుస్తున్నాను. హాల్ అయిన తర్వాత బెడ్రూమ్ తుడిచేస్తానండి. లోపల అయిన తర్వాత బయట తుడుస్తానండి. ఈ పక్క వచ్చేసి ఆకులు అయితే రాలిపోయినాయండి, మల్లాకులు. ముందైతే ఈ ఆకులు అనేసి పోగెత్తేసిన తర్వాత ఈ పక్క వచ్చేసి కడిగేసానండి. వర్షానికి బాగా గత్తరగా ఉందనేసి. మొత్తం అయితే వీడియో షూట్ చేసుకోవట్లేదండి. ఇది చిన్న చిన్న బిట్సే తీసుకుంటున్నాను. అయిపోయి వచ్చిందండి. చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టేసుకుని లోపలికి వెళ్ళిపోదామండి. చిన్న చిన్నగా అయితే గీతలు అయితే పెట్టేశానండి, అయిపోయింది.
బయట అయితే అయిపోయింది కదండి, ఇంకో పక్క ఉంది, అది తర్వాత తుడుచుకుందామండి. ఆ పక్కన బట్టలు అన్నీ పెట్టానండి, అందుకని ఇంకా ఆ పక్క అయితే ఇప్పుడు తుడవట్లేదండి. లోపలైతే క్లీనింగ్ స్టార్ట్ చేశానండి. తడిబట్ట పెడితే వీడియో అయితే చిన్న చిన్న బిట్సే తీసుకున్నానండి. ముందుగా అయితే సోఫా దగ్గర పెట్టడానికి ఈ సోఫానంతా ఒక పక్కకు పెట్టానండి. పెట్టిన తర్వాత ఈ పక్కన పెట్టేసిన తర్వాత మరలా ఇదంతా ఇటువైపు జరిపేసి మిగతా పార్ట్ అంతా పెట్టేసుకుందామండి. నేనైతే కనుక లైజాల్ వేసి పెడతానండి. వాటర్లో కొద్దిగా లైజాల్ కలుపుతాను. చాలా వరకు క్లీనింగ్ అయితే అయిపోవచ్చిందండి. ఈ సోఫా ప్లేస్లో పెట్టేస్తే ఇంకా స్ట్రైట్ ఆ పొడుగంతా పెట్టుకుంటూ వచ్చేస్తే అయిపోయిందండి. ముందైతే ఇదంతా పెట్టేసి ఎక్కడి ఎక్కడ పెట్టేసుకున్నాను. ఇంక ఈ పొడుగు పెట్టుకుంటే అయిపోతుందండి. ఇదేమో ఒక సగం వరకు చాలా ఫ్రీగా ఉంటుందండి. ఆ తర్వాత ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇంక ఈ ఆఫ్ పెడితే పూర్తి అయిపోయినట్టే అండి. ముందుగా అయితే ఇక్కడ ఉన్న సామాను అంతా ఒక పక్కకైతే పెట్టేసి అక్కడ పెడుతూ కూడా ఎక్కడికక్కడ అప్పుడే సదిరేసుకున్నానండి వెంట వెంటనే. మళ్ళీ ఇంకోసారి సదరాలంటే టైం వేస్ట్ అయిపోతుంది అనిపించిందండి. హాల్ అయితే పెట్టడం పూర్తయిపోయింది. పైనుంచి తెచ్చిన బట్టలు అండి, బట్టలన్నీ కూడా పైన లోపల పెట్టేసుకుందాము. లోపల పెట్టేసుకుని ఈ పక్క కూడా తుడిచేసుకుందామండి. బట్టలు అయితే ఇంకా చాలానే ఉన్నాయండి. ఇంకా లోపల ఐరన్ చేయాల్సినవి అయితే ఇంకా ఉన్నాయండి. నేను 2 డేస్ నుంచి ఐరన్ అయితే చేయట్లేదు. ఈ పక్క తుడిపైన వెంటనే ఈవినింగ్కి వచ్చేసి chicken biryani, chicken fry prepare చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారండి. ముందుగా అయితే మసాలాలన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటానండి. ఆ ముందు రోజు వచ్చేసి మటన్ కర్రీ ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నారండి. నేనైతే నాన్ వెజ్ తినడం మానేశానండి.
ముందుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్టును గరం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇదంతా వీడియో పెట్టేశాను కదా అని ఇంకా చిన్న చిన్న బిట్సే పెట్టుకున్నానండి. బిర్యానీ చేస్తూ షార్ట్ వీడియో తీసేసుకున్నానండి. ఫ్రై చేస్తూ షార్ట్ వీడియో తీసుకున్నాను. మరలా దాన్నే లాంగ్ వీడియో కింద మార్చేసుకుని నిన్నే వీడియో వెంటనే చేసిన వెంటనే అప్లోడ్ చేసేసుకున్నానండి. మసాలాలు ప్రిపేర్ చేసిన వెంటనే ముందుగా అయితే వేపుడు ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి బిర్యానీ ప్రిపేర్ చేశానండి. నేను ఓవర్ వెయిట్ అయిపోతున్నానని 2 ఇయర్స్ నుంచి మార్నింగ్ టిఫిన్ మానేసానండి. ఈవినింగ్ డిన్నర్ మానేసాను. ఓన్లీ ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తున్నానండి. కానీ ఎక్కడ వెయిట్ లాస్ అవ్వట్లేదు ఏంటి, 2 ఇయర్స్ అవుతుంది కదా అని మొన్న ఈ మధ్యలో ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుందాం కదా అని వెళ్తే థైరాయిడ్ ఉంది కదా అందుకనే వెయిట్ లాస్ అవ్వట్లేదు అనేసి అన్నారండి. నాకు 7 ఇయర్స్ నుంచి థైరాయిడ్ అయితే ఉందండి. అందుకే ఇప్పుడు డాక్టర్ అయితే ఇంకా నాన్ వెజ్ అన్నది తినొద్దు అనేసి చెప్పారండి. నాన్ వెజ్ తినేదే తక్కువ కదా, ఆఫ్టర్నూన్ తప్ప ఎప్పుడు తినను కదా అనుకున్నానండి. ఈవినింగ్ టైం ఎప్పుడు వండినా ఎంత తినమని అడిగినా తిననండి. ఇంక పోన్లే బాగానే మానేయమన్నారు కదా అనేసి ఇంక మానేయచ్చు అనుకుని మానేశానండి. బిర్యానీ చేసేటప్పుడే రైతా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నానండి. ముందుగా అయితే ఫ్రై ప్రిపేర్ చేసేసి తర్వాత బిర్యానీ ప్రిపేర్ చేసేసానండి. మా పెద్ద బాబు వచ్చేసి ఒక ఫిష్ తినడండి, మటన్ తినడు, ఏమీ తినడండి. బాయిలర్ చికెన్ తప్ప ఏమీ తినడు. ఇవన్నీ వేగిపోయిన తర్వాత వాటర్ అయితే వేసానండి. ఎసరు మరిగిన తర్వాత రైస్ వేసేసుకుందాము. ఒక 20 మినిట్స్ ఉంటే టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఎగ్ ఒకటే తినమన్నారండి, అది కూడా ఎల్లో కలర్ తినొద్దు, వైటే తినమన్నారండి. అందుకని నేనైతే ఆమ్లెట్ వేసుకున్నానండి. ఆమ్లెట్ కూడా షార్ట్ వీడియో అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత టైం వచ్చేసి ఈవినింగ్ 5 అలా అవుతుందండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ముందుగా అయితే లంచ్ బాక్స్లు అన్నీ తోమేసుకుని ఈ విధంగా ఆరబెట్టేసుకున్నానండి. ఇవి ఆరిపోయిన తర్వాత మూతలు పెట్టేసుకుంటాను. ముందుగా అయితే గ్యాస్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. అన్నీ పక్కన పెట్టేసి ఈ గ్యాస్ క్లీన్ చేసేసుకుంటే పెద్ద పని అయిపోయినట్టు అనిపిస్తుందండి.
ప్రతిరోజు ఇదే విధంగా గ్యాస్ క్లీన్ చేసేసుకుంటానండి. గ్యాస్ క్లీన్ చేసిన తర్వాత పెరుగు పాలు పెట్టుకుంటాను. గ్యాస్ క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా 2 గీతలు అయితే పెట్టేసుకున్నానండి. గ్యాస్ క్లీన్ చేస్తూ అయితే చిన్న చిన్న బిట్స్ అయితే వీడియో తీసుకున్నానండి. క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత అందరికీ బిర్యానీ అయితే పెట్టేసానండి. పెట్టేసి నేను పెరుగుకి పాలు, పిల్లలకి పాలు అయితే పెట్టేసుకున్నాను. ఈ పాలు కాగుతుంటాయి. ఈ లోపు నాకు మిగతా పని కూడా అయిపోతుందండి. పిల్లల పాలు అయితే కాగిపోతే గ్లాసుల్లో అయితే వేసేసుకున్నానండి. మొత్తం ఈ గిన్నెలన్నీ సింక్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ తోమేసుకుని ఆరబెట్టేసుకుంటానండి. అక్కడ పాలు కూడా కాగిపోయి చల్లారిపోయినాయండి. పెరుగు అయితే తోడు పెట్టేసుకుందాము మార్నింగ్ పెరుగుకండి. ఇదే పాత్రలో తర్వాత రోజు పాలు కాచేసుకొచ్చాను. మూత అయితే పెట్టేశానండి. గిన్నెలు తోముతూ వీడియో షూట్ చేయడం అవ్వట్లేదండి. నెక్స్ట్ టైం మ్యాక్సిమం ట్రై చేస్తానండి. తోమేసిన తర్వాత వీడియో క్లిప్ అండి. తోమేసి ఈ విధంగా ఆరబెట్టేసుకుంటానండి. వారిని ఆరిపోయిన తర్వాత ఎక్కడెక్కడ అన్నీ సర్దేసుకుంటాను. ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోమేసుకుంటానండి. ఎక్కడెక్కడ పెట్టేసుకుంటాను. ఇంకొన్నదల్లా ఐరన్ చేయాలండి. ఐరన్ చేసేస్తే నాకు అయిపోయినట్టే. ఇంక ఈ గిన్నెలు ఆరలేదండి. మిగతా ఆరిని స్టీల్ అయితే వెంటనే ఆరిపోయినాయి, సదిరేసుకున్నానండి. ఇవి ఆరిన తర్వాత సదురుకుంటాను. ఈలోపు ఐరన్ అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా అయితే ఎక్కువ చీరలు ఉండిపోయినాయండి ఐరన్ చేయాల్సినవి. ఉతికేస్తున్నాను, పక్కన పెట్టేస్తున్నాను. ఎప్పటికప్పుడు బట్టలు ఉతకడం పక్కన పెట్టేస్తున్నానండి. ఐరన్ అయితే చేయట్లేదు. ఏ రోజు ఆ రోజు అలా సరిపోతుంది అంతే అండి. ఖాళీ ఉండట్లేదని ఐరన్ చేయట్లేదు. ఈ రోజు ఏదేమైనా ఐరన్ చేసేయాలని ఇంక మొత్తం అన్నీ చేద్దామని అనుకున్నానండి, కానీ చేయలేదు. ఒక 2 టబ్బాలు చేసేసి ఇంకొక టబ్బు అయితే అలానే ఉంచేసానండి, ఇంకో రోజు చేద్దామని. ముందుగా శారీస్ ఎక్కువ నలిగిపోతున్నాయని ముందుగా అయితే శారీస్ అన్నీ ఐరన్ చేసేసానండి.
ఆ తర్వాత పిల్లల బట్టలు కావాల్సినవే చేశానండి. ఇంక యూనిఫామ్లు అవే చేశాను. ఇంక ఇవన్నీ ఉన్నాయండి చేయాల్సినవి. చేసినవి అన్నీ మరలా ఒక టబ్లోకి పెడుతున్నానండి. మధ్య మధ్యలో పిల్లలే చేస్తున్నానండి. కొన్ని కొన్ని చీరలు చేస్తున్నాను. ఏ రోజు ఐరన్ ఆ రోజే చేసుకుంటే సింపుల్గా ఉంటుందండి పని. ఒకేసారి చేయాలన్నా బాగా ఎక్కువైపోతుంది, ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇంకా అన్ని వీడియో తీయట్లేదండి. పిల్లల యూనిఫామ్లు కొన్ని అయితే సదిరేసుకున్నాను, మిగతాయి చేసేసి చిన్న ఫోటో అయితే తీసుకున్నానండి. మరలా అవి పక్కకు పెట్టేసి ఇంకా చీరలు ఉన్నాయని ఇవైతే ఐరన్ చేసేసాను. ఇంకా బట్టలు అయితే ఐరన్ చేయాల్సిన ఇంకా చాలా ఉన్నాయండి. చేసిన కాడికి అయితే టబ్లో అయితే పెట్టేశానండి. ఇప్పుడు అయితే బట్టలు అయితే సదరనండి. ఇంక మిగతాయి కూడా చేసిన తర్వాత ఇంకో రోజు ఎప్పుడో సదురుతానండి. ఐరన్ వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఆఫ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.